ఏం చేస్తా ఉంటారు?
లారీ డ్రైవర్ని.
లారీ డ్రైవర్. ఎలా ఉన్నాయి ఇప్పుడు బాడుగులు ఏమైనా ఉన్నాయా?
లేదు, మోటార్ బిల్లు దెబ్బతింది, ఏం లేదు.
దెబ్బతినింది. అంటే గతంలో బాగుంది, ఇప్పుడు బాగాలేదా?
గతంలో కూడా అట్టాగే ఉంది, ఇప్పుడు కూడా అట్టాగే ఉంది. డెవలప్మెంట్ లేదు.
అంటే రాజధాని దగ్గరలో ఉంటున్నారు కదా, వర్క్లు ఎక్కువ ఉంటాయి కదా, ఏం జరగట్లేదా?
ఏం లేదు. ఏ రాజధాని మొదలైనా ఆ టిప్పర్ల కాటికి తప్పితే ఏం లేదు, ఏం లేదు.
ఉద్యోగాలు లైన్లో ఉంటాయి,
సరే పెద్ద, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు నెలలు అవుతుంది కదా, పరిపాలన ఎలా అనిపిస్తుంది? బాగానే ఉందా?
పర్లేదు, జగన్ మీద ఇది బాగానే ఉంది. కాకపోతే వీళ్ళు కూడా కొన్ని కొన్ని పొడిగిస్తున్నారు, అన్నయ్య కొన్ని నెరవేర్చట్లా,
హామీలు కొద్దిగా లేట్ చేస్తున్నారు
లేట్ చేస్తున్నారు. మరి దానికి మరి ఏమో ఈ మందు కూడా జగన్ హయాంలో కంటే ఇప్పుడు తక్కువగానే ఉంది. ఇంకా తక్కువగా ఇస్తానని కూడా మొన్న ఒక ఇరవై రూపాయలు, అంతకుముందు ఒక పది రూపాయలు పెంచుతున్నారు. అది కరెక్ట్ కాదు. తగ్గిస్తామన్నా తగ్గించినట్టుగా ఉంచాలి. తగ్గించకపోయినా
తగ్గించి మళ్ళీ పెంచారా ఇల్లు?
తగ్గించి మళ్ళీ పెంచారు.
ఓకే,
తగ్గిన వాటిని అట్టా ఉంచేస్తే సరిపోద్ది, మళ్ళీ పెంచకుండా. తగ్గిపోయినా బాగాలేదు, మళ్ళీ పెంచకూడదు కదా అది.
ఓకే.